శ్రీమద్ రామాయణం బాలకాండ 18వ సర్గ. శ్రీరామ జననం కథ. మహాత్ముడైన దశరథ మహారాజు ప్రారంభించిన అశ్వమేధ పుత్రకామేష్టి క్రతువులు ముగిసినవి. దేవతలు అందరూ తమ తమ హవిర్భాగములు స్వీకరించి స్వస్థానములకు చేరిరి. యజ్ఞదీక్షా నియమములు పూర్తి కాగానే సేవకులు, సైనికులు వాహనములు వెంటరాగా రాజు రాణులతో కూడి పురమున ప్రవేశించెను. యజ్ఞమునకు విచ్చేసిన దేశాధిపతులందరినీ వారి వారి యోగ్యతలను అనుసరించి సన్మానించెను. వారు కూడా మిక్కిలి సంతోషించి మునిపుంగవుడైన వశిష్ఠ మహర్షికి నమస్కరించి తమ తమ దేశములకు బయలుదేరిరి. తమ నగరములకు పోవుచున్న ఆ శ్రీమంతులైన రాజుల యొక్క సైనికులు దశరథుడు ఇచ్చిన వస్త్రాభరణములతో సంతసించిన వారై చక్కగా భాసిల్లిరి. రాజులందరూ వెళ్ళిన పిమ్మట శుభలక్షణ సంపన్నుడైన దశరథుడు వశిష్ఠాది మహర్షులు ముందునకు సాగిపోవుచుండగా పురమున ప్రవేశించెను. నగర ప్రవేశానంతరము దశరథుడు ఋష్యశృంగుని సాదరముగా పూజించెను. పిమ్మట ఆ మహర్షి తన భార్య అయిన శాంతతో కూడి ప్రయాణమయ్యెను. ధీశాలి అయిన రోమాపాదుడు ఆయనను సపరివారముగా అనుసరించెను. వారినందరినీ దశరథుడు కొంత దూరం అనుసరించి వీడ్కోలు పలికెను. దశరథ మహారాజు వచ్చిన వారందరికీ వీడ్కోలు పలికి మిక్కిలి ఆనందించెను. అనంతరము పుత్రప్రాప్తిని గూర్చి ఆలోచించుచు హాయిగా నివసించసాగెను. యజ్ఞము ముగిసిన పిమ్మట 6 ఋతువులు గడిచెను. పిమ్మట 12వ మాసమున చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు 4వ పాదమున కర్కాటక లగ్నమున కౌసల్యాదేవి గర్భములో శ్రీరామచంద్ర ప్రభువు జన్మించెను. సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని 5 గ్రహములు తమ ఉచ్చస్థానములో అనగా మేష, మకర, కర్కాటక, మీన, తులారాశుల యందు ఉండిరి. కర్కాటక రాశి యందు గురుచంద్రులు కలిసి ఉండిరి. బుధ ఆదిత్యులు మేషమునందు ఉండిరి. అప్పుడు కౌసల్యాదేవికి శ్రీరామచంద్రుడు జన్మించెను. ఆయన జగన్నాథుడును, అన్ని లోకములచే నమస్కరింపబడువాడును, సర్వశుభ లక్షణ సంపన్నుడును, మహాభాగ్యశాలియు, విష్ణు వంశ సంభూతుడును అగు ఇక్ష్వాకు వంశ వర్ధనుడు. రాముడు ఇక్ష్వాకుకుల నందనుడు, విష్ణువులో సగభాగమైనవాడు, లోహితాక్షుడు, మహాబాహువులు కలవాడు, ఎర్రని కళ్ళు కలవాడు, దుందుభి వంటి స్వరము కలవాడు. ఆ అమిత తేజస్సు గల పుత్రునితో కౌసల్యాదేవి దేవతలలో శ్రేష్ఠుడు, వజ్రాయుధము ధరించిన వాడైన ఇంద్రుని పుత్రునిగా పొందిన అదితి వలె ఎంతో శోభించెను. సత్యపరాక్రములు కలవాడు, సాక్షాత్తు విష్ణువు యొక్క చతుర్థాంశము అయినవాడు, సర్వగుణ సంపన్నుడు అగు భరతుడనువాడు కైకేయికి జన్మించెను. అప్పుడు వీరులు, అన్ని శస్త్ర అస్త్రములలో కుశలురు, విష్ణువంశలతో కూడినవారు అగు లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రాదేవికి జన్మించిరి. భరతుడు పుష్యమీ నక్షత్రయుక్త మీనలగ్నమందు జన్మించుట వలన ప్రసన్న మనస్సు కలవాడయ్యెను. లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నమందు రవి ఉచ్చరాశిలో ఉన్నప్పుడు జన్మించిరి. ఆ రాజుకి గుణవంతులు, తగిన రూపము కలవారు అగు మహాత్ములగు నలుగురు పుత్రుల జననము విడివిడిగా అయ్యెను. అప్పుడు గంధర్వులు మధురముగా గానం చేసిరి. అప్సరస గణములు నాట్యము చేసిరి. దేవదుందుభులు మ్రోగెను. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసెను. అయోధ్యా నగరములో జనులందరితో మహోత్సవములు జరిగినవి. రాజవీధులన్నీయు కోలాహలముతో, నటనర్తకుల సంకులముతో, గానవాద్య గోష్ఠులతో, వందిమాగధుల స్తోత్ర పాఠములతో ప్రతిధ్వనించెను. ఆ మహారాజు వందిమాగధులకు, పౌరాణికులకు పారితోషకములనిచ్చెను. బ్రాహ్మణులకు వేల కొలది గోధనములను దానము చేసెను. పుత్రులు జన్మించిన 11 దినముల పిమ్మట దశరథుడు వారికి నామకరణ కర్మ చేసెను. వశిష్ఠ మహాముని మహాత్ముడగు జ్యేష్ఠకుమారునకు రాముడనియు, కైకేయి పుత్రునకు భరతుడనియు, సుమిత్రానందనులకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అనియు పరమప్రీతితో నామకరణము చేసెను. రాజు బ్రాహ్మణులకు, పురజనులకు, గ్రామవాసులకు భోజనములు పెట్టెను. బ్రాహ్మణులకు బహువిధములగు రత్నములను బహుకరించెను. పిమ్మట ఆ కుమారులకు జన్మక్రియకు సంబంధించిన సర్వకార్యములను జరిపించెను. వారిలో జ్యేష్ఠుడైన ధ్వజపతాకము వంటి రాముడు తండ్రికి మిక్కిలి సంతోషము కూర్చుచుండెను. సమస్త ప్రాణులకు స్వయంభూవలె ఎంతయో ప్రేమపాత్రుడయ్యెను. ఆ రాజకుమారులందరూ అన్ని వేదములను అభ్యసించిరి. వారు శూరులు, ఎల్లప్పుడూ ప్రజల హితమునందే ఆసక్తి కలవారు, జ్ఞాన సంపన్నులు, సకల సద్గుణ సంపన్నులు. వారిలో కూడా రాముడు సత్యపరాక్రములు కలవాడు, లోకములో ఉన్న అందరికీ ప్రియపాత్రుడు, చంద్రుని వలె నిర్మలముగా ఉండువాడు, గజారోహణ, అశ్వారోహణ, రథారోహణ చర్యలలో కుశలుడు, ధనుర్విద్యలో కుశలుడు, పితృసేవలో నిమగ్నుడై ఉండెడివాడు. లక్ష్మణుడు బాల్యము నుంచియు లోకాభిరాముడైన పెద్ద అన్నగారగు రామునియందు భక్తి తత్పరుడు. తన సుఖములను మరచి రామునకు అన్ని విధములుగా ప్రియము కూర్చువాడు. అతడు రామునకు బహిప్రాణము. పురుషోత్తముడైన ఆ రాముడు లక్ష్మణుడు తన చెంతలేనిచో నిద్రపోయెడివాడు కాడు. వచ్చిన మృష్టాన్నములను తీసుకొనెడివాడు కాడు. రాముడు అశ్వమునెక్కి వేటాడునప్పుడు లక్ష్మణుడు ధనస్సు చేబూని వెంట నడిచెడివాడు.
లక్ష్మణునకు తమ్ముడైన శత్రుఘ్నుడు అతని వలె సేవా స్వభావము కలవాడు. అతడు భరతునకు ప్రాణము కన్నా ప్రియమైనవాడు. అట్లే శత్రుఘ్నుడను భరతునిపై ప్రేమ కలవాడు. అట్లు సర్వలక్షణ సంపన్నులగు ఆ నలుగురు ప్రియమైన పుత్రులతో దశరథ మహారాజు దేవగణములతో కూడిన బ్రహ్మదేవుని వలె పరమానంద భరితుడాయెను. ఆ నలుగురు జ్ఞాన సంపన్నులు, సద్గుణ సంపన్నులు, లౌకిక ప్రజ్ఞానిధులు, కీర్తిమంతులు, సర్వజ్ఞులు, దూరదృష్టి కలవారు, ప్రతిభాశాలురు, తేజోమూర్తులైన తన కుమారులను చూసి లోకాధిపతియగు బ్రహ్మవలె దశరథుడు ఆనందించెను. ఆ పురుషశ్రేష్ఠులైన రాజకుమారులు వేద వేదాంగముల అధ్యయనములో నిరతులు, పితృసేవలో నిరతులు, ధనుర్విద్యలో నిష్ఠ కలవారు. అప్పుడు ఆ రాజు కుమారుల వివాహ ప్రయత్నములతో గురువులతో బాంధవులతో ఆలోచించసాగెను. ఆ మహాత్ముడగు దశరథ మహారాజు మంత్రులతో ఆలోచించుచుండగా మహా తేజోమయుడైన విశ్వామిత్ర మహర్షి అచటికి వచ్చెను. రాజదర్శనాకాంక్షతో ఆ ముని ద్వారపాలకులతో ఇట్లు చెప్పెను: నేను గాధిరాజు కుమారుడను, కుశికుని వంశమువాడను. నా పేరు విశ్వామిత్రుడు. శీఘ్రముగా నా రాకను తెలుపుడు అని. ఆ మాటలు విని సంభ్రాంత మనస్సులతో కలవరపడి ద్వారపాలకులు రాజభవనము వద్దకు వెళ్ళిరి. వారు రాజభవనము చేరి విశ్వామిత్రుని రాక గురించి ఆ మహారాజుకు నివేదించిరి. ఆ వచనములను విని సంతోషముతో పురోహితులను వెంట తీసుకుని బ్రహ్మకడకు ఇంద్రుని వలె వెళ్ళెను. అమితమైన తేజస్సుతో వెలుగుచున్న ఆ మహర్షిని చూసి దశరథ మహారాజు మిక్కిలి సంతోషించెను. ఆ రాజు అప్పుడు అర్ఘ్యపాద్యములను సమర్పించెను. ఆ మహర్షి రాజు సమర్పించిన అర్ఘ్యపాద్యములను ప్రతిగ్రహించిన పిమ్మట దశరథ మహారాజుతో కుశల ప్రశ్నలు గావించెను. ఓ రాజా, నీ ధనాగారము, దేశము, బంధుమిత్రులు కుశలమే కదా అని ధార్మికోత్తముడైన ఆ మహర్షి దశరథ మహారాజుని అడిగెను. ఇంకనూ సామంతరాజుల అదుపులో ఉన్నారా? శత్రువులందరినీ జయించితివా? యజ్ఞాది దైవ కార్యములు, అతిథి సత్కారములు చక్కగా సాగుచున్నవి కదా అని అడిగెను. పిమ్మట ఆ మునీశ్వరుడు వశిష్ఠుని సమీపించి ఆయనతో కుశల ప్రశ్నలు గావించెను. అదే విధముగా ఇతర ఋషులతో యథావిధిగా యథోచితముగా ఆ మహాముని పరామర్శించెను. ఆ విధముగా గౌరవింపబడిన వారై వారందరూ మిక్కిలి సంతసించిరి. పిమ్మట తమ తమ యోగ్యతల ప్రకారం ఆసీనులైరి. అప్పుడు ఉదార స్వభావము గల దశరథ మహారాజు సంతోషముతో, పూజించుచు విశ్వామిత్రునితో ఇట్లనెను: ఓ మహర్షి, అమృతము లభించినట్లు, నీళ్లు లేని చోట వర్షము కురిసినట్లు, సంతానము లేని వారికి ధర్మపత్నియందు పుత్రులు కలిగినట్లు, నష్టపోయిన వారికి నిధులు లభించినట్లు, మహోత్సవములతో సంతోషము కలిగినట్లు మీ రాక మాకు మహదానందము కలిగించింది. మీకు స్వాగతము. ఓ ధర్మాత్మ, మీ అభీష్టమేమి? మేము ఏమి చేయవలెను? మీరు అన్ని విధములుగా పాత్రులు. మీ రాక మాకు అదృష్టము. ఈ దినము నా జన్మ సఫలమైనది. నా జీవితము చరితార్థమైనది. పూర్వము రాజర్షిగా వాసిగాంచి అనంతరము బ్రహ్మర్షిత్వము పొందిరి కనుక మీరు మాకు చాలా పూజ్యులు. ఓ బ్రహ్మర్షి, మీ రాక అద్భుతమైనది. మీ రాక వలన మా గృహము పావనమైనది. మీరు ఏ కార్యనిమిత్తము వచ్చిరో తెలుపుడు. మీ కార్యము నెరవేర్చుటకు సిద్ధముగా ఉన్నాను అని. ఓ కౌశిక, కార్య విషయమున సందేహము వలదు. మీరు దైవ సమానులు. క్లేశము లేకుండా కార్యము చేసెదను. ఓ బ్రహ్మర్షి, మీ రాక వలన నేను ఆచరించిన సమస్త ధర్మములు ఫలించినవి. అట్లు హృదయమునకు సంతోషమిచ్చు వాక్యములను విని ఉత్తమోత్తమమైన గుణములతో ప్రఖ్యాతికెక్కినవాడు, శమదమాది విశిష్టగుణ సంపన్నుడు అయిన విశ్వామిత్ర మహర్షి పరమానంద భరితుడాయెను. ఈ విధముగా శ్రీరామ జననము అనబడు రామాయణములోని బాలకాండలో 18వ సర్గ సమాప్తము. ఓం తత్సత్.